మనం మన జీవితంలో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు చాలాసార్లు నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఇలా, నాకే ఏంటి పరిస్థితి అని కృంగిపోతూ ఉంటాము. అయితే ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ లోకంలో రాజైనా, పేదైనా, యవ్వనస్తుడైనా, వృద్ధుడైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, బిడ్డైనా, చివరికి ఇప్పుడు పుట్టిన చంటి బిడ్డైనా, పాలు తాగే పసిబిడ్డైనా కూడా ప్రతి ఒక్కరు సమస్యలు ఎదుర్కోవాల్సిందే. అయితే ఈ సమస్యల్లో ఈ సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మన సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నాం అన్నది మనకు ప్రాముఖ్యమైనది. దాన్ని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అనేకసార్లు సమస్యలు కలిగినప్పుడు అటువంటి సమస్యలు నాకు మాత్రమే ఉన్నాయి, మరెవరికి ఆ సమస్యలు లేవు అనుకోవడం అజ్ఞానం. ఎదురుగా ఉన్న సమస్యలను చూసి కృంగిపోవడం అవివేకం. సమస్యల నుండి పారిపోవాలనుకోవడం అవిశ్వాసం. సమస్యలో మరణించాలనుకోవడం అతి ఘోరం. బైబిల్లో మనం చూస్తాము, ఆకాశం నుండి అగ్ని దిగి బలిపీఠం మీద పశువును దహించినట్లుగా గొప్ప అద్భుతమును చేసినటువంటి ఏలియాను యెహోవాయే దేవుడని అక్కడ నిరూపిస్తాడు. అయితే ఆయన వాక్యంలో రాజుల మొదటి గ్రంథం పంతో అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయంలో మొదటి నుండి మనం చూ చూడవచ్చు. రేపు ఈ పాటికి నీ ప్రాణము తీసేదనని యెజెబెలు బెదిరింపులకు కృంగిన ఏలియా బదిరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాప్రే మరణాపేక్ష గలవాడగుట ఎంత విచారకరం అక్కడ చూసారా. మన ప్రభువు మనకు జయమిచ్చే దేవుడు. అయితే సాతాను మనలను సమస్యల్లో పెట్టుటకు ఎన్నోసార్లు అనేకసార్లు ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ దేవుని అనుమతి లేకుండా సాతాను మనల్ని ముట్టలేడు. దేవుని అనుమతి లేకుండా ఏ సమస్య అయినా మన జీవితంలోనికి రాదు. దేవుని అనుమతి లేకుండా ఆ సమస్యలో మనం నిలబడలేము. ఒక సమస్య మన జీవితంలోనికి వచ్చింది అంటే దానిని దేవుడు మనల్ని బలపరచడానికి కూడా, దాని ద్వారా దేవుని నామ మహిమపరచడానికి కూడా దాన్ని దేవుడు వాడుకోగలిగిన సమర్థుడు. కొన్నిసార్లు దేవుడు శ్రమలను తను తన చిత్తానుసారంగానే అనుమతిస్తాడు. ఆ సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు తన ఉద్దేశాలను కూడా మనకు బయలుపరుస్తూ ఉంటాడు. ఏలియా ఎంతగా నిరుత్సాహపడిపోతున్నాడు. అంతగా నిరుత్సాహపడిపోవడానికి గల కారణం, యెహోవా కొరకు మహారోషము గలవాడనైన నేనొక్కడను మాత్రమే మిగిలి ఉన్నాను, అందుకే యెజెబెలు రాణి నా ప్రాణం తీయడానికి చూస్తూ ఉంది అని అనుకుంటున్నాడు. ఈరోజు మనం కూడా చాలాసార్లు ఇలాగే అనుకుంటూ ఉంటాం, నాకే ఈ శ్రమలు, నాకే ఈ సమస్యలు, నేను ఎంతగా జీవిస్తున్నాను, నేను ఇంతగా దేవుని పైన ఆధారపడుతున్నాను, ఇంతగా దేవుని సన్నిధికి వెళ్తున్నాను, అందరికంటే ఎక్కువగా భక్తి చేస్తున్నాను, అయినా నాకే ఏ ఎందుకు ఈ సమస్యలు, దేవుని అధికంగా సేవిస్తున్నాను అందుకేనేమో అని అనుకుంటూ ఉంటాం. అయితే ఆ సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు చాలాసార్లు మనం కూడా ఏలియా గారి వల్లే నన్ను తీసుకో ప్రభువా, ఇక నేను జీవించింది చాలు ప్రభువా అని మరణాపేక్షతో, ఇంకా చనిపోవాలన్న ఉద్దేశముతో, ఇక్కడ ఉంటే ఈ సమస్యలు ఇంకా అధికమవుతాయి, వీటిని భరించలేం, పరలోకంలో ఉంటే సంతోషంగా ఉండొచ్చు అని నన్ను తీసేసుకో ప్రభువా అని మాట్లాడుతూ ఉంటాం. అయితే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన శోధన సమయంలో ప్రభు మనతో ఉండి మనల్ని బలపరుస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనకు జయాన్ని ఇస్తాడు.
మనం ఎదుర్కొంటున్నటువంటి ఆ శోధన సమయంలో దేవుడు మనతో మాట్లాడి మనల్ని ఆదరిస్తాడు. ఇక్కడ దేవుడు ఏలియాతో కూడా మాట్లాడతాడు. నీవు నా కొరకు ఇంకనూ చేయవలసిన పనులున్నాయి, అంతేకాదు ఇశ్రాయేలు వారిలో బయలుకు మోకాళ్ళూనక ముద్దు పెట్టుకొనక మిగిలిన వారు ఇంకనూ ఏడు వేల మంది నాకున్నారు అని చెప్తారు. ఏలియా యెజెబెలు సృష్టించినటువంటి సమస్యకు భయపడి బదిరీ వృక్షం క్రింద కూర్చొని దిక్కుమాలిన చావును ఏలియా కోరుకుంటున్నాడు. అయితే దేవుడు ఏలియా కొరకు అగ్ని రథాన్ని పంపి మరణము చూడకయే ఆకాశమునకు ఆరోహణ ఆరోహణమగు మార్గమును దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. మనం కూడా ఏలియాలాగే చాలాసార్లు సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఏంటేంటో ఆలోచిస్తూ ఉంటాం, ఏంటేంటో పనులు, ఏంటేంటో తీర్మానాలు చేస్తూ ఉంటాం, ఏంటేంటో చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మన కొరకు ఎంతో ఉత్తమమైనది సిద్ధపరిచి ఉంచాడు. ఇది ఇస్తే చాలు ప్రభువా, ఈ చిన్నది చేస్తే చాలు ప్రభువా అని అనుకుంటూ ఉంటాం. లేదు, దానికంటే దేవుడు ఉత్తమమైన దాన్ని మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు. ఇక్కడ ఏలియా అయితే ఇక ఇక చంపే ప్రభువా అని ఆ చెట్టు కింద కూర్చొని అడుగుతున్నాడు. కానీ ఆ మరణము రుచి చూడకయే అగ్ని రథాల మీద గొప్ప శక్తితో ఏలియా పరలోకానికి కొనుపోబడతాడు. మనం కూడా సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు చిన్న చిన్నగా ఆలోచిస్తూ ఉంటాం, ఏంటేంటో మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు మన పట్ల ఎంతో గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఈ వర్తమానం వింటున్న మీ పట్ల కూడా దేవుడు ఎంతో గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మీ సమస్యలో దేవుడు మిమ్మల్ని చంపేయాలని, మీ సమస్యలో మీరు కృంగిపోవాలని దేవుడు మిమ్మల్ని ఆ పరిస్థితిని మీ జీవితంలోనికి అనుమతించలేదు. కానీ మీ స్థితిని మార్చాలి, మీకు సాక్ష్యాన్ని ఇవ్వాలి, మీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వాలి, మీరు ఆయనకు సమీపస్తులు అవ్వాలి. ఆయనతో మనం గడిపినట్లయితే ఆయన మనతో ఉంటారు. మీ సమస్యలో ఆయన మీకు దూరంగా ఉన్నాడని మనం భావిస్తూ ఉంటాం. కానీ ఆ సమస్యలో సైతం దేవుడు మన ప్రక్కనే ఉంటాడు, మనం గుర్తించలేకపోతూ ఉంటాం. ఆ సమస్యలో మనం కృంగిపోయి దిగజారిపోయి ఏడుస్తూ ఏడుపు మొహంతో ఉండాలన్న దేవుని ఉద్దేశం కాదు. మనం ఆయనతో ఉండాలని ఆయన ఆశపడుతుంటాడు. ఆయన మనతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు, ఏదో ఉద్దేశాన్ని బయలుపరచాలనుకుంటున్నాడు, మన కొరకు ఏదో ఒక గొప్ప బహుమానాన్ని దాచి ఉంచాడు. కాబట్టి మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చూస్తూ కృంగిపోకుండా ఆ సమస్యలపై జయమిచ్చి ఆ సమస్యలను సాక్ష్యంగా మార్చి ఆయన బలిష్టమైన హస్తానికి అప్పగించుకొని ఆయన వైపు చూస్తూ జీవిద్దాం. అటు కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.